రైట్, ఇంకా మిగతా వార్తలకు వెళ్తే ఉదయనిధి వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా తీవ్ర ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. హిందూ సంఘాలు, జాతీయ పార్టీల నేతలు ఉదయనిధి స్టాలిన్పై మండిపడుతున్నారు. సనాతన ధర్మాన్ని అవమానించిన ఉదయనిధి స్టాలిన్పై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఇక ఢిల్లీ నుంచి తమిళనాడుకు తరలి వెళ్లారు బీజేపీ నేతలు. హౌస్ రెసిడెంటింగ్ కమిషనర్కు ఉదయనిధి వ్యాఖ్యలపై వినతి పత్రం అందించారు. తమిళనాడు గవర్నర్కు కూడా ఉదయనిధి స్టాలిన్పై ఫిర్యాదు చేశారు. విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఉదయనిధి వ్యాఖ్యానించారని, సనాతన ధర్మ సంస్కృతి సంప్రదాయాలను అవమానపరిచే విధంగా వ్యాఖ్యానించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. మరోవైపు సనాతన ధర్మంపై ఉదయనిధి చేసిన కామెంట్స్పై ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి ఫైర్ అయ్యారు. భారత రాజ్యాంగం ద్వారా ప్రమాణం చేసిన మంత్రి సనాతన ధర్మాన్ని నిర్మూలించాలనడం హేయమైన చర్య అన్నారు. అదే వేదికపై తమిళనాడులోని హిందూ మతపరమైన ధర్మాదాయ సంస్థలకు బాధ్యత వహించే పీకే శేఖర్ బాబు ఎటువంటి అభ్యంతరం చెప్పకుండా మౌనంగా ఉండాలని దేనికి సంకేతమని పురందేశ్వరి నిలదీశారు.
తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కుమారుడు ఉదయనిధి హిందూ సనాతన ధర్మం డెంగ్యూ మలేరియా కంటే ప్రమాదకరం అని చెప్పి వారు చేసినటువంటి వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. విపక్ష పార్టీలన్నీ కూడా ఒక కూటమిగా ఏర్పడి ఇండియా నామకరణం చేసుకున్నటువంటి సందర్భంలో ఇది వారి ఓట్ బ్యాంక్ రాజకీయాలకి నిదర్శనంగా ప్రజలందరూ కూడా గమనించాలి. నిజంగా ఇండియా అని పేరు పెట్టుకునే నైతిక హక్కు వారికి ఉన్నదా అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం. రెండు వేల పదవ సంవత్సరంలో రాహుల్ గాంధీ గారు హిందూ సంస్థలు లష్కరే తైబా కంటే ప్రమాదకరం అని చెప్పి వారు వ్యాఖ్యానించడం జరిగింది. ఇది ఒక రకంగా చూసినట్లయితే మన వారసత్వంపై వారు చేసినటువంటి దాడిగా మనం పరిగణించాలి. అదేవిధంగా నిన్న చిదంబరం గారి కుమారుడు కార్తిక్ చిదంబరం ఉదయనిధిని సమర్థిస్తూ సమాజానికి కులం అనేది ప్రమాదకరం అని చెప్పి వారు వ్యాఖ్యానించడం అన్నది వారి అవగాహన రాహిత్యానికి ఇది నిదర్శనంగా మనం అందరం పరిగణించాలి. ఎందుకంటే హిందూ సనాతన ధర్మం అన్నది ఒక జీవన విధానం, ఒక ధర్మం అనేటువంటి కనీస అవగాహన లేకుండా వారు ఈ రకంగా వ్యాఖ్యానించడం అనేది దీనిని భారతీయ జనతా పార్టీ మరి నిన్న ఉదయనిధి గారు చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, లేదా వారిని సమర్థిస్తూ ఇండియా కూటమి నాయకులు చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, దీనిని తీవ్రంగా ఖండిస్తుంది.
Tamil Nadu రాష్ట్ర మంత్రి హోదాలో ఉన్న ఉదయనిధి సనాతన ధర్మాన్ని నిర్మూలించాలనడం హేయమైన చర్య అన్నారు B J P M P doctor Laxman. Udhayanidhi హిందువులను అవమానపరిచారన్నారు. గజని నుంచి ఔరంగజేబు, షాజహాన్, నిజాం, రజాకార్లు గుడులు గోపురాలపై దాడులు చేసినా సనాతన ధర్మం పెరుగుతూనే ఉందన్నారు. తమిళనాడు భారత చరిత్ర వేర్వేరు కాదన్నారు లక్ష్మణ్.
ఇది తమిళనాడు ప్రభుత్వం ఎంబ్లం. ఇది ఇది గుడి గోపురము, అది ప్రతీక. తమిళనాడులో ఉన్నటువంటి ఆలయాలకు మందిరాలకు ప్రతీక. దమ్ముంటే ఈ ఉదయనిధి ఆ ఎంబ్లము తీసేసి సాహసం చేసి సనాతన ధర్మం అవసరం లేదు, సనాతన ధర్మాన్ని విశ్వసించే ప్రజలు మాకు అవసరం లేదని చెప్పమని చెప్పి నేను సవాల్ చేస్తా ఉన్నాను.
ఇక ఉదయనిధి వ్యాఖ్యలపై చిలుకూరు పూజారి రంగరాజన్ మండిపడ్డారు. సనాతన ధర్మంపై ఉదయనిధి వ్యాఖ్యలను ఆయన తప్పుపట్టారు. డీఎంకే పార్టీకి మరోసారి అధికారం కట్టబెట్టవద్దని తమిళనాడు ప్రజలకు పిలుపునిచ్చారు. కాల పరీక్షను తట్టుకుని సనాతన ధర్మం నిలబడిందన్నారు రంగరాజన్. సనాతన ధర్మం గురించి తెలుసుకొని మాట్లాడాలని పురోహితులు హితవు పలికారు.
We have seen the statement of uh, Sri Udhayanidhi Stalin, the son of the present Chief Minister of Tamil Nadu, who is also the cabinet minister, comparing Sanatana Dharma like malaria, dengue and all that. Uh, first of all, he is in a constitutional post. He is not supposed to speak like uh, nonsensical things like this. And he is also challenging that you people go to legally any court, I am ready to face it. We will not go to the court. Why should we go to the court? We ask the people of Tamil Nadu and also Mister Udhayanidhi Stalin, you please read history. You ask your father under whom you have got trained. You ask your father about one person called Ma Posi, Mailai Ponnuswamy Sivagnanam, who is a great stalwart, who has written lot of books on Silappatikaram. And you ask him, what is his opinion on Dravidianism? You ask him about Ma Posi and come back and talk about Sanatana Dharma. If Ma Posi had not been respected and worshipped by Mister Karunanidhi, he would not have been able to get any seats in Tamil Nadu. Please remember this part. Second important item I would like to tell the people of Tamil Nadu. We have had enough nonsensical activities by these Dravidian parties. You have to start thinking properly and elect a person from the Sanatana Dharma who believes in the temple system, who believes in Rama, who believes in Rama Rajya in this country. Sarve Jana Sukhino Bhavantu.